ఎట్లయినా ఇబ్బంది. ఇదంతా పోవడే పడ్డది. ఏంది పడ్డది? అదే, అదే. ఇగో, ఇక్కడ ఇవన్నీ ఉండే ఉండే. ఇప్పుడు మనం చైర్మన్ చేద్దామంటే
ఒకప్పుడు నేను కూడా ఇట్లా ఎత్తుకుపోయేది వడ్లు. లాస్ట్ ఇయర్ నేను కూడా ఇట్లా ఎత్తినా లాస్ట్ ఇయర్.
ఏ మొన్న కోసిన, మొన్న ఇవాళ 3 రోజులే కోసిన.
3 రోజులు అయితే ఏమన్నారు మరి?
That is Congress.
నిజంగానే ఓ ఎమ్మెల్యే ఉండి, ఓ మంత్రి ఉండి ఏం చేస్తారు?
రాములు, మాది జగ్గయ్యపల్లి. నేను వరి కోసి ఇప్పుడు 4 రోజులు అవుతుంది. నిన్న పొద్దంతా నేర్పిన, నేర్పి వాళ్ళు మ్యాచ్ వచ్చే వరకు 23 మ్యాచ్ వచ్చింది. దాన్ని మంచిగా గట్టిగా నేర్పమన్నారు. వాళ్ళు బాగా ఇచ్చే టైం వరకు వరుణదేవుడు మాత్రం కరుణించలేదు. కానీ ఈ మార్కెట్లో వడ్లు అనేది బాగా వర్షం బాగా ఎక్కువ అయిపోయి తడిసి అగో ఈ 10 బస్తాల వడ్లు ఆల్రెడీ పోయినాయి. ఇగో ఇక్కడ చూస్తున్నారు. పొద్దున కూడా మన కాంగ్రెస్ నాయకుడు
వారం రోజుల కింద కురిసినటువంటి తుఫాను వల్ల, అకాల వర్షాల వల్ల కూడా రైతులు నష్టపోయారని చెప్పి యావత్ తెలంగాణ మొత్తం గగ్గోలు పెడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొంటా అని చెప్పి పేరుకే ప్రకటన చేసింది తప్ప, ఈరోజు జమ్మికుంట మార్కెట్ యార్డ్లో మార్నింగ్ కురిసినటువంటి అకాల వర్షానికి కానీ, ఇప్పుడు మధ్యాహ్నం కురిసిన అకాల వర్షానికి మొత్తం వడ్లన్నీ నీళ్ళలో కొట్టుకుపోతున్నాయి. అసలు ఈ పాలక వర్గం కానీ, మార్కెట్ కమిటీ కానీ, ప్రభుత్వం ఏం చేస్తుందని మేము ప్రశ్నిస్తున్నాం. పొన్నం ప్రభాకర్ గారు కేవలం హుస్నాబాద్కే మంత్రియా, లేకుంటే తెలంగాణ రాష్ట్రానికి మంత్రియా అని చెప్పి ఒకటి ఆయన సమాధానం చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే హుస్నాబాద్లో తడిసినటువంటి వడ్లని కొనుగోలు చేయించిండు అక్కడ. ఇక్కడ జమ్మికుంట మార్కెట్ యార్డ్లో ఎందుకు కొనుగోలు చేస్తలేరని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా పొన్నం ప్రభాకర్ గారు వివక్ష చూపకుండా ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఇవాళ మా జమ్మికుంట మార్కెట్ చైర్పర్సన్ గారు ఏదైతే తడిసిన గింజను ప్రతి గింజను కొంటానని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు. దాన్ని మేము భారతీయ జనతా పార్టీ పక్షాన స్వాగతిస్తున్నాం. అలాగే కేవలం ప్రకటనలకి కాకుండా మీరు ఇక్కడ రైతులకి న్యాయం జరిగే విధంగా వెంటనే తక్షణం కొనుగోలు చేసే విధంగా ఈ మిల్లర్లను కానీ సొసైటీ వాళ్ళని కానీ మీరు ఆదేశించి ఇక్కడ ఉండాల్సిన కమిషనర్ గారు ఎక్కడో మీటింగ్లో ఉందని చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. రైతులకి న్యాయం జరిగే వరకు మేము భారతీయ జనతా పార్టీ తరఫున రైతుల పక్షాన పోరాటం చేస్తాం. ఇప్పటికైనా వెంటనే మార్కెట్ కమిటీ వారు ఇది వడ్లను కొనుగోలు చేయడానికి ఆదేశించాలని డిమాండ్ చేస్తున్నాం.